Hello my lovely subscribers, ఎలా ఉన్నారు? ఫస్ట్ పార్ట్ చూసారా? డ్వాక్రా బజార్ వ్లాగ్ చూసారా? ఫస్ట్ పార్ట్ తర్వాత ఇది సెకండ్ పార్ట్ అన్నమాట. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి ఫస్ట్ పార్ట్ చూడండి. ఇది సెకండ్ పార్ట్ అన్నమాట. ఇది ఏమిటంటే నైటీస్, కుర్తీస్ అన్నీ ఉన్నాయి. ఇవి నైటీస్ చూస్తున్నారా? మిర్రర్ వర్క్ నైటీస్ ఎంబ్రాయిడరీది టూ నైటీస్ సెవెన్ హండ్రెడ్ అంట, త్రీ నైటీస్ థౌజండ్ రూపీస్ అంట. చాలా బాగున్నాయి కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది, బాగున్నాయి నైటీస్ అవి. ఇంకా ఇవి శారీస్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్వి శారీస్, టాప్స్ అన్నీ ఉన్నాయి అక్కడ లోపల. చూడండి, ఇవి కూడా శారీసే. ప్రైజెస్ అంటే హ్యాండ్లూమ్ టైప్ కదా, కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్ టాప్స్ అన్నమాట. కుర్తీస్ కాటన్వి, ఇవన్నీ కాటన్ కుర్తీసే, అంటే ఖాదీ టైప్ అంటారు కదా అలాంటివి. ఇవి కాటన్ శారీస్, ఇవి కాటన్ శారీస్ బెంగాలీ కాటన్ అవి ఉంటాయి కదా అవి. ఇవి బెంగాలీ కాటన్ టైప్ అన్నమాట. ఇది చూడండి, మిర్రర్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీ. ఇది శారీ శారీ అనమాట. బాగున్నాయి అన్ని శారీస్, సింపుల్గా డీసెంట్గా బాగున్నాయి. చూడండి, ఇవి శారీస్ ఉన్నాయి. ఇంకా అక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. బేల్పూరి, మురి మిక్చర్ అన్నీ అలాంటివి. మేము బేల్పూరి తిన్నాం, ఇంకా ఐస్ క్రీమ్ కూడా తిన్నాం. బేల్పూరి బాగుంది, వెళ్తే ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఐస్ క్రీమ్, ఒక స్కూపే పెడుతున్నాను అది కూడా. ఇది కార్పెట్స్ అన్నమాట. ఇది వచ్చేసి మౌత్ ఫ్రెషనర్స్ ఉంటాయి కదా అవి, మింట్, పాన్ అలాంటివి. ఇవి ఏమంటే పెయింటింగ్ ఆర్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, పెయింటింగ్ వర్క్స్, వాల్ పెయింటింగ్స్ అవన్నీ, ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ బాగున్నాయి చూడండి అన్నీ. నచ్చితే తీసుకోండి ఎవరైనా. ఇవి కూడా tops, cotton tops, tops sets కూడా ఉన్నాయి. బాటమ్ కుర్తీ. ఇది కూడా one gram jewellery, one gram jewellery, black beads అంటే నల్ల పూసలు ఉంటాయి కదా అవి, చిన్న స్టడ్స్ లాంటివి వన్ గ్రామ్ అవి కూడా ఉన్నాయి. ఇవి మిక్చర్, అది స్నాక్స్ ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి అక్కడ అన్నీ. ఇంకా ఇవి శారీస్ అన్నమాట. శారీస్, ఇది ఏమంటారు దీనికి, డ్రెస్, ఈ ఫ్యాబ్రిక్ ఏమంటారు నాకు తెలీదు. ఇలాంటివన్నీ ఉన్నాయి. పట్టు శారీస్, పట్టు టైప్వి. ఇంకా ఇంకా చిన్నపిల్లలవి ఉంటాయి కదా రాజస్థానీ టైప్ డ్రెస్సెస్, ఆ టైప్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు వీడియోలో.
ఎవరో బై చేస్తున్నారు అప్పుడు నేను వీడియో తీసినప్పుడు. ఇవి కూడా ఉన్నాయి మిర్రర్ వర్క్వి. ఇవి వచ్చేసి క్లే పాట్స్ అన్నమాట. అదే కర్రీ అవి చేసుకుంటారు కదా క్లే పాట్స్లో, పాతకాలం నాటి అలాంటివి అన్నమాట. ఇవి ఫ్లవర్స్, డెకరేషన్ ఐటమ్స్ అన్నమాట. హ్యాంగింగ్స్ అన్నీ ఉన్నాయి, దేవుడి బొమ్మలు. ఇవి హ్యాంగింగ్స్ చూసారా బాగున్నాయి కదా. వినాయకుడు, కృష్ణుడు అన్ అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ క్లేవి. కావాలంటే ఒకసారి కొంచెం లోపలికి వెళ్తే ఉంటుంది అది. ఇవి బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఫస్ట్ పార్ట్లో కూడా చూసుంటారు. ఇది లైట్ వేసిన తర్వాత నేను తీసాను అనమాట ఎలా ఉంది అనేది. ఈవినింగ్ అయిపోయింది అప్పటికి, లైట్స్ వేశారు కదా బాగుంది అని నేను ఒకసారి అలా తీసాను. బాగుంది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. ఏమైనా బాగాలేదు అంటే కామెంట్ కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. అంటే కొంచెం మాట్లాడడంలో కొంచెం నర్వస్గా ఉంటుంది నాకు, అందుకే వీడియో కొంచెం అటు ఇటు అవుతుంది వాయిస్ నాది మాట్లాడడంలో. ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ. కామెంట్లో కామెంట్ చేయండి ఏమైనా చేంజ్ చేయాలా, ఏమైనా చేంజ్ చేయాలా వ్లాగ్స్లో అలా ఏమైనా అలా ఉంటే. ఇవి చూడండి లైట్ లైట్స్ అనమాట, బెడ్ లైట్స్ ఉంటాయి కదా అవి. సిక్స్టీ సెవెంటీ ఎయిటీ అంట. ఈవినింగ్ అయిపోయింది. లైటింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో బీచ్ దగ్గర. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో, ప్లీజ్ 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 ప్లీజ్. సరేనా? ఇంకా వస్తాయి వ్లాగ్స్, ఇంకా కుకింగ్ వ్లాగ్స్ వస్తాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది కూడా క్లిక్ చేయండి. నాకు కొత్త వీడియో ఏమైనా వస్తే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఏయూ గ్రౌండ్స్ ఉంది కదా, అక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా రష్ ఉంది అక్కడ, వెళ్ళలేకపోయాం. చూస్తున్నారుగా ఎంత రష్ ఉందో, ట్రాఫిక్ జామ్ అన్నమాట. మొత్తం ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, కార్స్ అన్నీ అక్కడ పార్క్ చేసి ఉన్నాయి. వెళ్ళలేదు అసలు, వెళ్ళలేకపోయాం లోపలికి. అందుకే మరి ఎందుకు అని వచ్చేసాం ఇంటికి, రిటర్న్ అయిపోయాం అన్నమాట. అంటే అప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ లోపలికి వెళ్తే ఇంకా లేట్ అయిపోద్దని మళ్ళీ ఎందుకు రిటర్న్ అయిపోయాం, అందుకే ఇంటికి రిటర్న్ అయిపోయాం. సరేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.